హాయ్ అండి, నమస్తే. Welcome to HANI'S KITCHEN & CREATIONS. ఈరోజు నేను సింపుల్గా carrot halwa ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లలు ఎక్కువగా క్యారెట్ ఇష్టపడరు కదా, సో వాళ్ళ కోసం ఇలా స్వీట్ చేసి పెడితే ఎప్పుడు కూడా ఇష్టంగా తింటారు. మరి దీనికోసం ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక 20 మినిట్స్లోనే దీన్ని చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో ఒక 500 గ్రామ్స్ అండి, ఒక అర కేజీ క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇలా తురిమిన క్యారెట్ని వేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా నెయ్యిలో వేగుతూ ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.25 కప్పు అంటే ఒక 150 గ్రాముల వరకు పడుతుందండి. మన టేస్ట్కి తగ్గట్టుగా మనకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే చూసుకొని వేసుకోవచ్చు. సో ఇలా నేను ఇందులో అయితే 1.25 కప్పు వరకు నేను షుగర్ వేసుకున్నాను. ఒక 500 గ్రామ్స్ క్యారెట్కి ఒక 150 గ్రామ్స్ షుగర్ అయితే సరిపోతుంది. ఈ షుగర్ అంతా కలిసేంత వరకు కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. మంటను లో టు మీడియంలో పెట్టుకోవాలండి, మరి హైలో పెడితే అడుగు పట్టేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మరగబెట్టి చల్లార్చిన పాలండి, ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక కప్పు తీసుకోవాలి. ఇవి కొంచెం దగ్గరగా మరిగిన తర్వాత వేసుకోవాలండి. ఒక కప్పు వరకు వేసుకోవాలి పాలని. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాలు, పంచదార, క్యారెట్ అంతా కూడా బాగా ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పుని, అలాగే ఒక పావు టీ స్పూన్ యాలకులు దంచినవి వేసుకోవాలండి, ఒక 2-3. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా మనకి carrot halwa రెడీ అయిపోయింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.